అందరికీ నమస్తే అండి. ఇటీవల కాలంలో చింతపల్లి ప్రాంతంలో జరిగిన గ్యాంగ్ రేప్ అత్యాచార ఘటనపై గత వారం పాడేరు పీజీఆర్ఎస్లో గౌరవ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఎవరైతే నిందితులు ఉన్నారో, దుండగులు అత్యాచారం చేసిన వాళ్ళు ఉన్నారో వారికి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కానీ ఇంతవరకు అరెస్ట్ మాత్రం చేయడం లేదు. ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ బాధితులు కుటుంబ సభ్యులకే భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కానీ ఎవరైతే నిందితులు ఉన్నారో వారికి మాత్రం ఎలాంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకోలేదు. అదే సందర్భంలో గత వారం కేసులు నమోదు చేశారు కానీ అరెస్టు చేయలేదనే కారణంతో మళ్ళీ ఈరోజు పాడేరు ఐటీడీఏ గౌరవ పిఓ గారికి కలవడం జరిగింది. ఈరోజు కలిశారు. కానీ మేము ఒకటే అడుగుతున్నాం, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకొని బాధిత కుటుంబాలకు న్యాయం చేస్తారని మేము కోరుచున్నాము.